వైసీపీ ప్రభుత్వం నిర్వాకంతో సాగునీటి ప్రాజెక్టుల దుస్థితి అధ్వానంగా మారింది. ప్రాజెక్టుల నిర్వహణను గాలికి వదిలేయడమే కాదు, కాలువల్లో తట్టమట్టి తీసిన పాపాన పోలేదు. ఆ ఫలితమే వర్షాలు, వరదతో పెద్దవాగు ప్రాజెక్టు గట్టు తెగి విధ్వంసం సృష్టించింది. ఎర్రకాలువ కన్నెర్ర చేసి ఊళ్లకు ఊళ్లనే ముంచేసింది. తమ్మిలేరు, జల్లేరు ప్రాజెక్టుల నుంచి ప్రమాదం పొంచి ఉంది.
గత 5 ఏళ్లు సాగునీటి ప్రాజెక్టులు వైసీపీ సర్కార్ నిర్లక్ష్యానికి గురయ్యాయి. కాలువల్లో మట్టి తీసేందుకు నిధులు విడుదల చేయలేదు. అధికారుల ప్రతిపాదనలను పట్టించుకోలేదు. పెద్దవాగు ప్రాజెక్టు తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రాజెక్టు నిర్వహణ రెండు రాష్ట్రాలపై ఉంది. ఈ ప్రాజెక్టు కింద తెలంగాణలో 2000 ఎకరాలు, ఏలూరు జిల్లా వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో 14,000 ఎకరాలకు పైగా ఆయకట్టు ఉంది. ప్రాజెక్టు నిర్వహణకు ఆంధ్ర 85%, తెలంగాణ 15% నిధులు ఇవ్వాలి. 87 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు నిర్వహణకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. తమ వాటా నిధులు ఇచ్చేందుకు తెలంగాణ ముందుకు వచ్చినా వైసీపీ సర్కార్ పట్టించుకోలేదు. ఫలితంగా గేట్ల నిర్వహణ లేకపోవడం, గట్లు బలహీనంగా ఉండటం, తూములు శిథిలావస్థకు చేరుకోవడానికి తోడు అధికారుల నిర్లక్ష్యం అన్నీ కలిపి తాజాగా పెద్దవాగుకు భారీ గండ్లు పడ్డాయి. వేలాది ఎకరాల్లో పంటలు కొట్టుకుపోగా పంట పొలాల్లో ఇసుక మేటలు వేశాయి.
ఆ ప్రాజెక్టు వల్ల అందరూ ఆనందింటున్నారండి. ఇప్పుడు వరకు ఒక మాదిరిగా కోలుకున్నారండి ఆ ప్రాజెక్టు కింద. ముందు కూడా ఒకసారి ఇలాగ తెగిపోయిందండి, అప్పుడు కూడా ఇదే పరిస్థితి. అప్పుడు అంటే ఎంత ఇల్లు పోలేదని ఒక మాదిరిగా పోయినాయి. నెక్స్ట్ ఇది జరగడం వల్ల ఈ మండల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పోలు, పంట నష్టం గతంలో చేయలేదని పట్టించుకోలేదని, పూర్తి మెయింటెనెన్స్ సరిలేక ఇప్పుడు ఆ లాకు లేకపోవడం కారణం ఏంటి? అంత బందోబస్తు అని ప్రాజెక్టు లాకు లేకలేదంటే దాని అర్థం ఏంటండి? మెయింటెనెన్స్ సరిలేక అలా జరిగిందండి.
మన పెద్దవాగు ప్రాజెక్టు వాళ్ళు ప్రాజెక్టు కాడ చచ్చిలేక ఇదంతా కొంపముంచింది. గేట్లు వేసంకాలం చూపించుకోవాలి కదా, వాళ్ళు చూసుకోవాలి, లేపుకోవాలి, దింపుకోవాలి, లేపుకోవాలి, దింపుకోవాలి. కాలం మీదకి వచ్చాక మొత్తం పట్టేశాక వాళ్ళు చూసుకుని మనం
ఈ నిర్వహణ సరిగ్గా లేకపోవడం వల్ల మొత్తానికి ఈ బైఫర్కేషన్ అయిపోయింది అండి. దానివల్ల ప్రభుత్వాలు ఇటు ప్రభుత్వం పట్టించుకోలేదు, అటు ప్రభుత్వం కూడా పట్టించుకోలే. కొట్టుకుపోయిందండి, ఏమి లేవండి, వాటర్ లేదు. వాటర్ ఉంటేనే ఈ ప్రాజెక్ట్ ఉంటేనే, వాటర్ ఉంటేనే పండుతున్నాయండి. అదే ఇప్పుడు తెగిపోయింది. మా పరిస్థితి ఎలా ఉందంటే అసలు వర్ణాతీతం అండి. రెండు ప్రభుత్వాలు పట్టించుకుని త్వరితగతిన దాన్ని మళ్ళీ పూర్తి చేయాలండి. లేకపోతే ఈ ప్రాంతం మొత్తం ఎడారిగా అయిపోద్దండి, అందరూ వలసలు వెళ్ళిపోతారు.
సర్వనాశనం చేసిందండి. మా అదృష్టం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ తెగిపోయే టయాన్ని గోదావరి వాటర్ ఫ్లోటింగ్ లేదండి. అదే ఫ్లోటింగ్ ఉంటే ఇక్కడ వరకు అసలు ఏముండరండి, జనాలే బతకరండి, మొత్తం కొట్టుకుపోతామండి. ఇక్కడ ప్రాజెక్ట్ మీద మెయింటెనెన్స్ లేక అలాగా వాళ్ళు ఏం చేశారంటే ఫుల్ నిండేదాకా గేట్లు చెక్ చేసుకోలేదండి. ఫుల్గా ప్రాజెక్ట్ ఫుల్గా అయ్యాక గేట్లు ఎత్తుంటే గేట్లు లేకలేదండి. వాటర్ ఎక్కువైపోయింది, ఇది అయిపోయిందండి. ఊర్లు ఊర్లు ఎదరవుతే మరీ దారుణంగా అండి, ఇల్లు ఇల్లే కొట్టుకుపోయినాయండి.
జంగారెడ్డిగూడెం పరిధిలోని ఎర్రకాలువ ప్రాజెక్టు నిర్వహణకు గత 5 ఏళ్లలో 15 కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పెట్టినా పైసా విడుదల చేయలేదు. 4 టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉన్నా గట్లు బలహీనమై ఎత్తు చేయక 3 టీఎంసీల నీరు వస్తే చాలు గేట్లు ఎత్తి కిందకు వదిలేస్తున్నారు. గతంలో గట్ల వెంబడి తవ్వకాలు జరపడంతో అవి బలహీనపడి ప్రస్తుతం తాడేపల్లిగూడెం మండలం పరిధిలోని పలు ప్రాంతాలను ఎర్రకాలువ వరద ముంచెత్తింది. కొన్ని వేల ఎకరాలు ఇంకా ముంపులోనే ఉన్నాయి.
ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలంలోని జల్లేరు నిర్వహణకు 28 లక్షల రూపాయలు ప్రతిపాదనలు ఉన్నా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. దీని నీటి నిల్వ సామర్థ్యం 217 మీటర్లు కాగా ప్రస్తుతం 212 మీటర్లు ఉంది. ఈ ప్రాజెక్టు గట్లు పలుచోట్ల బలహీనంగా మారాయి. వరద పెరిగితే చాలా గ్రామాలు ముంపునకు గురయ్యే ప్రమాదం ఉంది. చింతలపూడి పరిధిలోని తమ్మిలేరు ప్రాజెక్టు మెట్లు చాలా చోట్ల కల్వర్టులు దెబ్బతినగా గైడ్ బండ్ దాదాపు 6 కిలోమీటర్ల మేర మరమ్మతులకు గురైంది. నిర్వహణకు 15 కోట్ల రూపాయల ప్రతిపాదనలు పంపినా నిధులు విడుదల చేయలేదు. ఈ ప్రాజెక్టుకు వరద పెరిగితే ఆ ప్రభావం ఏలూరుపై పడనుంది. ఈ ప్రాజెక్టుల నిర్వహణకు గత 5 ఏళ్లలో 117 కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపినా వైసీపీ సర్కార్ పైసా విదల్చలేదు. దీంతో ప్రాజెక్టుల పరిస్థితి గాల్లో దీపంలా మారింది.